హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒకే రకం పిండితో మూడు రకాల దోశలు ఏ విధంగా వేయాలో నేనైతే చూపిస్తున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేనైతే ఒక కప్పు మినపగుండ్లకు 2.5 కప్పుల బియ్యం అయితే తీసుకున్నాను. కొద్దిగా మెంతులు కూడా వేసుకున్నాను. నైట్ పడుకునేటప్పుడు రుబ్బుకుని మార్నింగ్ చూసేసరికి ఇలా అయితే పులిసింది. నేను ఆ వీడియో తీయడం మాత్రం మర్చిపోయాను. తర్వాత మనం దోశ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకొని నేను ఫస్ట్ అయితే స్పాంజ్ పుల్లట్టు ఏ విధంగా వేయాలో చూపిస్తున్నాను. కొంచెం మందంగా వేసుకుంటే మనకు అట్టు మంచిగా స్పాంజ్ లాగా స్మూత్గా వస్తుంది. సో ఇలా అయితే ప్రిపేర్ చేసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అయితే అప్లై చేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రకంలా కాకుండా అప్పుడప్పుడు ఇలా వేస్తూ ఉంటే మనకు రోజు దోశలు తిన్నా కూడా బోర్ కొట్టదనమాట. సో ఇలా అయితే అప్లై చేసేసి ఇలా మూత పెట్టేయాలి. రెండు వైపులా మంచిగా కుక్ అయిపోతుంది. తర్వాత ఆ అట్టుని మనం రెండు వైపులా కాల్చుకోవాలి. లేకపోతే పిండి పిండి ఉంటుంది కదా, కొంచెం మంచిగానే కాల్చుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉండే స్పాంజీ పుల్లట్టు వేయడం చాలా ఈజీ. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా అయితే కాల్చుకుంటున్నాను నేను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో రెండు వైపులా మంచిగా దోరగా కాల్చుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత స్మూత్గా ఉందో దోశ కూడా స్పాంజ్ లాగా వచ్చింది మనకైతే. ఇలా అయితే ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే పిండితోటి కారం దోశ ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఆ దోశ బ్యాటర్ తోటే మనం మంచిగా పేపర్ లాగా దోశనైతే వేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి పిండిని. తర్వాత దాని మీద కొంచెం కారం, కొత్తిమీర, ఆనియన్స్ సన్నగా తరుముకొని స్ప్రింకిల్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటే నిజంగా అద్దిరిపోయే ఉల్లికారం దోశ అయితే రెడీ అయిపోతుంది. నేను ఎప్పుడు వేసుకోవాలనుకున్నా ఈ దోశ వేసుకుంటాను ఎక్కువసార్లు. చాలా టేస్టీగా ఉంటుంది. రోజు తిన్నా కూడా బోరు కొట్టదనమాట. సో మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఆయిల్ అప్లై చేసేటప్పుడు ఆ కారాన్ని మనం కొంచెం స్పూన్తో స్ప్రెడ్ చేసామనుకోండి చాలా మంచిగా కాలిపోతుంది. కారం స్మెల్ కూడా రాదనమాట. అలా స్ప్రెడ్ చేయాలి. ఎంతో ఎమ్మీగా ఉండే ఉల్లికారం దోశ రెడీ అయిపోతుంది అనమాట. అండ్ ఈ ఉల్లికారం దోశ మనం పలసగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే క్యాస్ట్ ఐరన్ పెనం మీద వేస్తున్నాను. చాలా బాగా వస్తాయి దీని మీద దోశలు. అండ్ ఎంత బాగా వస్తాయో అంత టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇలా అయితే దోశని నిమ్మలంగా తీసేయాలన్నమాట. తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పిండితోటే నేను ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. స్ట్రీట్ సైడ్ ఎగ్ దోశ ఎలా వేయాలో నేను చూపిస్తున్నాను. ఆనియన్స్, కొత్తిమీర సన్నగా కట్ చేసి అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. ఆ 3 ఎగ్స్ని ఇందులో మిక్స్ చేసి బాగా కలుపుకుంటే మనం ఎగ్ దోశ వేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా అయితే నేను ఎగ్స్ వేసి కలుపుతున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నిజంగా మనం స్ట్రీట్ సైడ్ తింటాం కదా, అలానే ఉంటుంది. సో బయట తినడం మంచిది కాదు కాబట్టి అలాంటివి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తే పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా బయట తినరు కదా. అందుకే నేనైతే ఇలా చేస్తున్నాను. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఎగ్ దోశ అయితే. ఎగ్ దోశని చాలా రకాలుగా వేస్తారు కదా. సో ఇదైతే నేను స్ట్రీట్ సైడ్ తిన్నాకే వేసాను, ఇంట్లో ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. సో అదే పిండితోటి ఫస్ట్ అయితే దోశని పేపర్ లాగానే వేయాలి, పలసగా వేయాలన్నమాట. వేసాక మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని అయితే దానిపై వేయాలి. అలా స్ప్రెడ్ చేసేయాలి. వేసిన తర్వాత దాని మీద కొంచెం కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ చాలా ఇష్టం నాకైతే, అందుకని నేనైతే కొత్తిమీరని వేసేసి కొద్దిగా ఆయిల్ కూడా వేసేస్తే మనకి మంచిగా కాలుతుందనమాట ఎగ్ అనేది. ఇలా అయితే ఆయిల్ కూడా అప్లై చేసేస్తున్నా. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం దోశలు రోజు తిన్నా కూడా బోర్ కొట్టదనమాట. అందుకని ఇంట్లో పిండి ఉన్నప్పుడు రోజుకి ఒక టైప్ ఆఫ్ దోశ అయితే వేసుకొని తింటే చాలా టేస్టీగా అండ్ బోర్ కొట్టకుండా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా రెండు వైపులా కాల్చుకుంటే మనకి ఎగ్ దోశ కూడా రెడీ అయిపోతుంది అనమాట. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో. సో మీరు కూడా వేయండి. వెళ్ళిపోయే ముందు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.